Final variables ఒకసారి ఫిక్స్ అయితే మార్చలేం. Final variables making a one time promise. Developers, మీ కోడ్లో ఒక వేరియబుల్ వాల్యూ పొరపాటున కూడా మారకూడదని అనుకుంటున్నారా? అయితే మీరు వాడాల్సింది ఫైనల్ కీవర్డ్. ఇది ఒక వన్ టైం ప్రామిస్ లాంటిది. దీని పవర్ ఏంటో 60 సెకండ్స్లో చూద్దాం. What is final? Java లో ఒక వేరియబుల్ని ఫైనల్ అని డిక్లేర్ చేస్తే దానిని కాన్స్టెంట్గా ట్రీట్ చేస్తుంది. అంటే ఒక్కసారి మీరు వాల్యూని ఇనిషియలైజ్ చేశాక ప్రోగ్రామ్ ఎగ్జిక్యూషన్ ముగిసే వరకు దాన్ని మళ్లీ మార్చలేరు. Reassignment is impossible. Why use it? Read only safety. మనం ఫైనల్ని ఎందుకు వాడతాం? సెక్యూరిటీ. పై వాల్యూ లేదా కంపెనీ పేరు పై లాంటి ఫిక్స్డ్ వాల్యూస్ పొరపాటున ఎవరూ మార్చకుండా ఉండటానికి. ఆప్టిమైజేషన్. final variables మార్చబడవు అని తెలుసు కాబట్టి జేవీఎం వీటిని మెరుగ్గా ఆప్టిమైజ్ చేయగలదు. ఫైనల్ రూల్: ఒకవేళ మీరు డిక్లేర్ చేసినప్పుడు వాల్యూ ఇవ్వకపోతే దానిని బ్లాంక్ final variable అంటారు. కానీ కనీసం కన్స్ట్రక్టర్లోనైనా వాల్యూ ఇవ్వాలి, లేదంటే Java compile time error ఇస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఫైనల్ అంటే ఒక లాక్ వేయడం అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి CS Guru Telugu.